వచ్చింది కదా,
మస్తు వచ్చింది మామూలుగా.
వీడియో అంటే.
ఆ.
తెలుగుదేశం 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 ఎన్టీఆర్ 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 ఎన్టీఆర్. ఎలిమినేటి మాధవరెడ్డి గారు, ఎలిమినేటి మాధవరెడ్డి గారు, ఎలిమినేటి మాధవరెడ్డి గారు, అక్కర సుదర్శన్, అక్కర సుదర్శన్, అక్కర సుదర్శన్, తెలుగుదేశం నాయకత్వం, తెలుగుదేశం నాయకత్వం, తెలుగుదేశం నాయకత్వం.
జై జనసేన, జై జనసేన, జై జనసేన.
నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, రామిరెడ్డి గారి నాయకత్వం, రామిరెడ్డి గారి నాయకత్వం.
డబ్బులు కొట్టలేదనే.
ఒక చరిత్రలో మలుపు తిరిగినటువంటి చరిత్ర ఏంటంటే, హిట్లరు పరిపాలన ఎలా ఉంటుందని చెప్పడానికి ఇవాళ ఆంధ్రప్రదేశ్ కారణం.
ఇవాళ ఐదు సంవత్సరాలలో జగన్ చేసిన అకృత్యాలకు, జగన్ చేసిన దుర్మార్గాలకు ఆ రోజు రాజశేఖర బిడ్డ కదా అని చెప్పని ఒక్క ఛాన్స్ ఇవ్వండి, ఒక్క ఛాన్స్ ఇవ్వండి అని చెప్పని ఇల్లులు తిరిగి ముద్దులు పెట్టుకుంటే, సరే మన రాజశేఖర రెడ్డి బిడ్డ కదా, సరే అను అనుకోకుండా చనిపోయింది కదా, తన బిడ్డకు ఒకసారి అవకాశం ఇద్దామని చెప్పని అక్కడ ప్రజలు అవకాశం ఇవ్వటం జరిగింది. కానీ ఒక ప్రజాప్రతినిధి గెలిచిన తర్వాత ఎలా ఉండాలి, పరిపాలనా దక్షకుడు ఎలా ఉండాలి, ఎలా నిర్వహించాలనే దాంట్లో జగన్ ఇవాళ జీరో, అట్టర్లీ ఫ్లాప్ అయిపోయిండు. ఒక హిట్లర్ పరిపాలన చేసిండు. అతను ఏ ఒక్క రోజు కూడా ప్రజల బాగోగులు పట్టించుకునేది లేదు. అతను ఏదో ప్రభు అయినట్టు, అతనేదో ప్రజలందరూ ఏదో అడకదింగిన మాదిరిగా ఏదో నేను బటన్ నొక్కుతున్నా, నేను డబ్బులు వేస్తున్నా అని చెప్పని జనాన్ని ఏదో మభ్యపెట్టి పరిపాలన చేసే చేపోయిండు. ఒక పక్కన లిక్కర్ దందా అయిందే, ఇసుక దందా అయిందే, మైన్ మైన్స్ దందా అయిందే. రాష్ట్రంలో మహిళల మీద భద్రత లేదు. ప్రతి రకంగా హింసలు పెట్టి ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితుల్లో ఇవాళ ప్రజలు సరైన గుణపాఠం చెప్పారు. ఇంత ఘోరంగా ఇంత ఘోరంగా ఓడిపోయినటువంటి పార్టీ చరిత్రలో ఏ పార్టీ లేదు. రాజకీయాల్లో రాజకీయ రాజకీయాలలో గెలుపు ఓటములు
జై తెలుగుదేశం! నారా చంద్రబాబు గారి నాయకత్వం!
రాజకీయాలలో ఓటమి గెలుపులు ఉంటాయి సహజాన్ని, కాదని అన్నాను. కానీ ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఓడిపోయినటువంటి పార్టీ చూస్తే అతనికి అసలు పార్టీ ఎక్కడ ఉన్నది, తను ఎక్కడ ఉన్నాడు, తనకు కనీసం ప్రతిపక్ష హోదా కూడా రాకుండా పోయింది. తను ఒక ఐదు ఏళ్ళు పరిపాలన చేసినోడు ఇవాళ డిపార్ట్ లేకుండా గల్లంత అయిందంటే ప్రజలు ఎంత విజ్ఞులో, ఎంత గొప్ప వాళ్ళు, ప్రజలు ఒకరికొకరు ఫోన్లు చేసి మాట్లాడుకున్నట్టుగా వైజాగ్ నుంచి మొదలు పెడితే కడప దాకా, అనంత అనంతపూర్ దాకా ఒకే రకమైన నిర్ణయం. ప్రజలు ఎవరో ఫోన్లు చేసి మాట్లాడు, నువ్వు ఇటే నేను ఇటేస్తా అని చెప్పని చెప్పుకున్నంత విధంగా ప్రజలందరూ కూడా ఏ దుందుభి మోగించి ఇవాళ నారా చంద్రబాబు నాయుడే ఈ రాష్ట్రానికి దిక్కు, అతనే పరిపాలన దక్షకుడు, అతనైతేనే ఈ రాష్ట్రం మళ్ళీ బాగుపడుద్ది. కానీ ఈ రాష్ట్రం ఇవాళ మళ్ళీ ఐదు సంవత్సరాల్లో పూర్తిగా అప్పులలో కూరుకుపోయి పెట్టిండు. ఇవాళ మళ్ళీ దాన్ని ఘాట్లో తీసుకొచ్చి పెట్టాలి అని అంటే ఒక్క చంద్రబాబు వల్లనే అవుతుంది, అది చంద్రబాబు నాయుడు వల్ల అవుతుంది అని చెప్పని ప్రజలు గ్రహించి ఇవాళ మిత్రపక్షాలైన బీజేపీ, జనసేన, తెలుగుదేశం కలిసినట్టు కూటమిని పెద్ద ఎత్తున భారీ మెజార్టీతో గెలిచిన గెలిపించినందుకు అక్కడ ప్రజలందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదే రకంగా ఈరోజు మా బాబు గారు కూడా డెబ్బై నాలుగేళ్ల మండు టెండలల్లో కష్టం అనుకోకుండా, నీళ్లు తాగకుండా, నిప్పులు తినకుండా ఆరు నిమిషాలు కష్టపడి ఇవాళ పార్టీని ఈ స్థాయికి తీసుకొచ్చి కాపాడినటువంటి చరిత్ర మా బాబు గారిది. కాబట్టి అలాంటి నాయకుడు ఉన్నప్పుడే మన ప్రజలైనా ఎవరైనా బాగుపడతారు. కాబట్టి ఆ నాయకుడిని కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మా నాయకుడు ఇంకా నూరేళ్ళు ఇదే రకంగా పరిపాలన చేస్తూ ఇంకా ముందు కూడా తెలంగాణలో కూడా రాబోయే రోజులల్లో తెలంగాణలో కూడా ఖచ్చితంగా ఈడ కూడా దుందుభి మోగిస్తాడు. ఇప్పటికే ఇప్పటికే
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం!
నాయకత్వం.
ఇవాళ తెలంగాణలో కూడా ముఖ్యమంత్రి మా బాబు గారి శిష్యుడే, మా తెలుగుదేశం బిడ్డ, మా బాబు గారి శిష్యుడు, మా అక్కడ గురువు ఇక్కడ శిష్యుడు ముఖ్యమంత్రి. ఒక్క టైంలో ఎట్ టైంలో గురువు శిష్యులు ఇద్దరు కూడా సీఎం ప్లేస్లలో కూర్చొని ఉమ్మడి రాష్ట్రాలలో పరిపాలన చేసి ఈ రా ఈ రాబోయే ఈ ఐదేళ్లలో బడుగు బలహీన వర్గాల సంక్షేమం కోసం, విద్యార్థుల కోసం, నిరుద్యోగుల కోసం, మహిళల కోసం పరిపాలన పటిష్టంగా చేసి రాబోయే రోజుల్లో మళ్ళొక ఇరవై సంవత్సరాల చరిత్ర తెలుగుదేశం సృష్టించబోతుందని చెప్పి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ తెలియజేస్తున్నాను. ఈ రోజు ఇక్కడికి ఒక్క పిలుపు లేకుండా, ఎవరిని ఫోన్లు చేసి పిలవకుండా, ఎవరికి వాళ్ళు స్వచ్ఛందంగా తెలుగుదేశం పార్టీ అభిమానంతో ఇవాళ ఇరవై సంవత్సరాలు ఇరవై ఐదు సంవత్సరాలుగా తెలంగాణలో పార్టీ లే అధికారం లేకపోయినా ఇవాళ ఇంతమంది కార్యకర్తలు ఎవరికి వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చినందుకు వాళ్ళని పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.